వక్ఫ్ భూముల్లో ఉన్న తమ నిర్మాణాలను ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా నివాసాలను కూల్చివేశారని మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ దృష్టికి స్థానిక ఎస్టీలు తీసుకుని వచ్చారు. తమకు తక్షణమే న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని శాసనసభ్యులు నారాయణ రెడ్డిని కోరారు. అనంతరం కొంత దూరం వారితో పాటు కలిసి నడిచి వారు చెప్పిన అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని చట్ట ప్రకారం న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని శాసనసభ్యులు నారాయణ రెడ్డి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట తహసీల్దార్ Venkatakrishna Reddy, C I Venkateswarlu, S I Vemanna, revenue సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకళ్ళు మాట్లాడండి అమ్మా.
ఒకరు మాట్లాడండి.
చెప్పండి, ఆగండి.
ఉండమ్మా, ఉండమ్మా, నువ్వు ఏడవద్దు. మీకు ఇల్లు లేని వాళ్ళు ఎవరుంటే నాకు రాసి మీకు.